అందరికీ నమస్కారం. నేను మీ gayathri alluri actress. ఆ విషయం అందరికీ తెలుసు. ఈ మధ్య నా స్నేహితురాలు జయవాహిని చనిపోయింది. మా ఇద్దరిది 20 years పైన ఫ్రెండ్షిప్ అండి. తను చనిపోవడం జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది. ఒక మంచి స్నేహితురాల్ని కోల్పోయాం. తన గురించి ఆలోచిస్తుంటేనే చాలా ఇదిగా అనిపిస్తుంది. ఎందుకంటే 20 years నుంచి మేము చాలా చాలా సన్నిహితంగా ఉన్నాము. యాక్చువల్లీ కొన్ని న్యూస్ ఛానల్స్లోని, కొన్ని సోషల్ మీడియాస్లోని తన గురించి కొన్ని కొన్ని న్యూసెస్ రాస్తున్నారు. వాటిని మాకు వినడానికి కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చి ఈ విషయం చెప్పడానికి రీజన్ కూడా అదేనండి. లేదంటే ఈ వీడియో నేను చేసేదాన్ని కాదు, మాట్లాడేదాన్ని కాదు. చాలామంది వాహిని డబ్బులు లేక చనిపోయింది, మందు బిళ్ళలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు అని చెప్పి చాలా ఇదిగా మాట్లాడుతున్నారండి. అవన్నీ మాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే తనకి కొంచెం ఫైనాన్షియల్లీ కొంచెం ప్రాబ్లం ఉంది. అంటే ఆర్టిస్టులు చాలా మందికి ఉంటుందండి ఫైనాన్షియల్గా ప్రాబ్లం అనేది, చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఆర్టిస్ట్ అనగానే అందరూ గాజుమేళల్లో పెద్ద హైలో ఉంటారు అని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయకండి. తనకి హెల్త్కి కొంచెం మనీ అవసరమైంది, తన ట్రీట్మెంట్కి కొంచెం మనీ అవసరమైంది, ట్రీట్మెంట్ మనీ అవసరమైంది, తను కష్టపడుతుంది. ఆ విషయం మాకు తెలిసిన వెంటనే మేమంతా చాలా రియాక్ట్ అయ్యామండి. పర్సనల్గా నేను చాలా రియాక్ట్ అయ్యాను. అరే నా ఫ్రెండ్ ఏంటి, తనకి క్యాన్సర్ ఏంటి, ఇలా రావడం ఏంటంటే అసలు మా అందరికీ పెద్ద షాక్. ఆ షాకింగ్ న్యూస్ నుంచి బయటకు రావడానికే మాకు చాలా టైం పట్టేసింది. దాని నుంచి తేరుకొని మేమందరినీ లేదు దీనికి ఏదన్నా చేయాలి, ఏదైనా సొల్యూషన్ చూడాలి అని ఇమీడియట్గా మేము మా ఆర్టిస్ట్ అసోసియేషన్లో చెప్పాం. ఆర్టిస్ట్ అసోసియేషన్లో మాకు చెప్పగానే యాక్చువల్లీ తెలుగు టీవీ ఇండస్ట్రీలో తనకి కార్డు లేదండి. అయినా కూడా అసోసియేషన్లో చెప్పగానే మా అసోసియేషన్లో టీవీ ఇండస్ట్రీలో ఉన్న అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఫండ్ రైజింగ్ విషయంలో మేము ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఫండ్ అన్నది కలెక్ట్ అవుతుంది అని చెప్పి. చిన్న ఆర్టిస్ట్ దగ్గర నుంచి పెద్ద ఆర్టిస్ట్ వరకు ప్రతి వాళ్ళు హెల్ప్ చేశారండి. ప్రతి పర్సన్ హెల్ప్ చేశారు, తనకు తోచినంత సాయం, ఎంత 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 కుదిరితే అంత, ఎంత కుదిరితే అంత. ఎందుకంటే మా కో ఆర్టిస్ట్ అరే తినకి ఇలాగ క్యాన్సర్ రావడం ఏంటి, తను ఇలా అయిపోవడం ఏంటి, తను కోలుకోవాలి, తను మళ్ళీ నార్మల్గా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఇండస్ట్రీలో తను మళ్ళీ వర్క్ చేయాలి అన్న ఉద్దేశంతో చాలా హెల్ప్ చేశారు. తెలుగు ఇండస్ట్రీలో హెల్ప్ చేశారు. అండ్ తమిళ ఇండస్ట్రీలో వచ్చేటప్పటికి నడిగర్ సంఘంలో తనకి అసోసియేషన్లో కార్డు ఉంది. మా హస్బెండ్ నడిగర్ సంఘంలో మాట్లాడి చెప్పి అమ్మాయికి ఇలాగ అయిందంటే అక్కడి నుంచి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి తమిళ టీవీ ఇండస్ట్రీ పర్సన్స్ కూడా అందరూ ఫండ్ అయితే పంపించారండి. అంతేకాకుండా ఇక్కడ కరాటే కళ్యాణి వచ్చేటప్పటికి కళ్యాణి తన మూవీ ఇండస్ట్రీ నుంచి డైరెక్టర్స్ దగ్గర నుంచి, ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి చాలా మంది దగ్గర నుంచి ఫండ్ కలెక్ట్ చేస్తుంది. అంతేకాకుండా వాళ్ళ ఊర్లో మెంబర్స్ దగ్గర నుంచి కూడా, అంటే తన చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి కూడా కళ్యాణి కూడా ఫండ్ కలెక్ట్ చేసింది. మేము ఎంత ఫండ్ కలెక్ట్ చేసి ఇంత హెల్ప్ చేసి తనకి మంచి లైఫ్ రావాలి, త్వరగా కోలుకోవాలి, కీమోస్ చేయించుకోవాలి, నెక్స్ట్ ఫర్దర్గా మంచి త్వరగా సెట్ అయ్యి ఇండస్ట్రీలో అందరికీ తిరిగి కనిపించాలి, మళ్ళీ అంత మంచి ఆర్టిస్ట్ మనం వాళ్ళు మిస్ చేసుకోకూడదని ఇంత తాపత్రయపడి ఎంతో ట్రై చేశాము. నేనే కాదు, కళ్యాణి కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు ఆర్టిస్టులు. తనకి అతి ముఖ్యమైన కొంతమంది మాత్రమే ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా తనకి హెల్ప్ చేశారు. నేను ఒక్కదాన్నే కాదండి, అందరూ చేశారు. మా తెలుగు ఇండస్ట్రీకి వచ్చేటప్పటికి డైరెక్టర్స్ చేశారు, ప్రొడ్యూసర్స్ చేశారు, రైటర్స్ చేశారు. అండ్ ఆర్టిస్టులు అయితే వాళ్ళతో పాటు వాళ్ళ తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో, అరే గాయత్రి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు నేను చెప్తాను, వాళ్ళకు కొంత ఇస్తా అంటున్నారు పర్వాలేదా. ఒక అసిస్టెంట్ అంట, ఒక ఆర్టిస్ట్ చెప్పింది, అరే అసిస్టెంట్ రా ఇస్తాను మేడం, నా దగ్గర ఒక 500 ఉన్నాయి, ఈరోజు నాకు వచ్చిన శాలరీ 500 ఉంది, అది కూడా నేను ఇవ్వచ్చా మేడం అని అడిగితే, అరే ఇవ్వమ్మా, అది దాంట్లో తప్పే ఉంది, ఆవిడ నాకు బాగా తెలిసిన ఆర్టిస్టు, నేను ఆవిడకి నా వంతు సాయం కింద ఇద్దాం అనుకుంటున్నానని చెప్పి అంటే, అరే అబ్బాయి అలాగ ఇస్తా అంటున్నాడు రా, అది కూడా నేను తీసుకుని పంపిస్తున్నానని చెప్పి అలాగ అంత చిన్న అమౌంట్ కూడా తను పంపించింది. అలాగే ఎంతో మంది హెల్ప్ చేశారండి. మేము ఎంత హెల్ప్ చేసి తను బయటకు వస్తుంది అనుకున్నాం. మేము ఫండ్ రైజింగ్ కోసం అని కరాటే కళ్యాణి పెట్టింది, మిగిలిన వాళ్ళందరూ కూడా కొంతమంది సోషల్ మీడియాలో అది కూడా పెట్టారు. ఫండ్ రైజింగ్ కోసం ఒక 35 lakhs అవసరమైంది. ఎందుకంటే తనకి సర్జరీస్కి, ట్రీట్మెంట్స్కి అండ్ కీమోస్కి అన్నిటికీ కలిపి డాక్టర్ చెప్పింది అంత అవుతుందని చెప్పారు కాబట్టి అంతవరకు టార్గెట్ పెట్టుకుని మేము ఫండ్ రైజింగ్ కోసం ట్రై చేసాం. దాంట్లో ఒక కొంత ఫండ్ అయితే వచ్చింది మాకు. దాంతో తన ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయింది. ఫర్దర్గా ఇంకా ఫండ్ కావాలంటే మేము ఎంత రేస్ చేద్దామని అనుకున్నాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తన బాడీ అనేది యాక్సెప్ట్ చేయలేదు. అంటే క్యూర్ అయిపోతుంది, బయటకు వస్తుంది అనుకునే టైంలో తన బాడీలో క్యాన్సర్ త్రిబుల్ అగ్రెసివ్గా ఫాస్ట్గా మూవ్ అయ్యి బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి చనిపోయింది. తను యాక్చువల్లీ ఒక తన బాడీలో ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందని మాకు తెలిసిన ఒక కీమోకి వెళ్ళినప్పుడు డాక్టర్స్ చెప్పారు కొంచెం కష్టంగా ఉంది తన పొజిషన్, చాలా ఫాస్ట్గా అగ్రెసివ్గా తనకి బాడీ అంతా స్ప్రెడ్ అవుతుందని. ఒక డాక్టర్ కదండి, 10 మంది డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళి కన్సల్ట్ చేశాను. నేను ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను, వేరే ఫ్రెండ్ ఇంకో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా మంది పంపించారు తన రిపోర్ట్స్ అని చాలా మంది దగ్గర కనుక్కున్నారు. ఇంట్లో వాళ్ళు ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి. యాక్చువల్లీ ఒక పర్సన్కి ఇంతమంది హెల్ప్ చేస్తారని తను చేసిన మంచి పనుల వల్ల, తన ఉన్న అందరితో ఉన్న సఖ్యత వల్ల వీళ్ళంతా కూడా హెల్ప్ చేసి ఉంటారు. అందరూ చేశారండి. కానీ తన బాడీ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల తను చనిపోయింది. అంతేగాని ఇలా మందు బిళ్ళలకి డబ్బులు లేవు అని అలాగని ఇలాగని మాత్రం చాలా అసహ్యంగా రాస్తున్నారంటే, డబ్బులు ఒక ఆర్టిస్ట్ డబ్బులు లేక చనిపోయింది, దీని అవస్థలో ఉందని చనిపోయిందని ఎవరండి ఉండుండొచ్చు వేరే వాళ్ళు. కానీ తినైతే అలాగైతే కాదండి, తినైతే అలా చనిపోలేదు. తనకి సపోర్టివ్గా చాలా మంది ఉన్నారు, చాలా మంది హెల్ప్ చేశారు. తన కోసం ఆలోచించేవాళ్ళు, తన కోసం చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంట్లో వాళ్ళ మదర్ ఏంటి, వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఏంటి, వాళ్ళ సిస్టర్ పిల్లలు ఏంటి, తనకి దగ్గరగా ఉన్న మేమంతా ఫ్రెండ్స్ ఏంటి, నేను కళ్యాణి, ఇంకొక ఫ్రెండ్ ఉంది అమ్మాయి, ఇంకొక అమ్మాయి ఉంది బెంగళూరు అమ్మాయి, మేమంతా కూడా డైలీ తనతోనే ఉండేవాళ్ళం. హాస్పిటల్ తీసుకెళ్లే వాళ్ళని, తీసుకొచ్చేవాళ్ళు, ఇంట్లో కూడా ఉండేవాళ్ళం. ప్రతి నిమిషం తనకు సపోర్టింగ్గా ఉన్నామండి. యాక్చువల్లీ ఇదంతా మీకు చెప్పడం కోసం కాదు, ఇలాగ రాంగ్ న్యూస్లు వస్తున్నాయి కాబట్టి తను మా ఇండస్ట్రీకి వాళ్ళు హెల్ప్ చేశారని చెప్పి తను మాకు ఇచ్చిన లాస్ట్ బైట్ ఒక వీడియో అనేది మీకు చూపించాలి, రిలీజ్ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఆ వీడియో కూడా పంపిస్తాను, చూడండి. ఎవరి గురించైనా రాయాలన్నప్పుడు పూర్తిగా విషయం తెలుసుకుని దాన్ని రాస్తే బాగుంటుంది. అంతేగాని హాఫ్ నాలెడ్జ్తో సగం సగం విషయాలు తీసుకుని ఇలా చనిపోయిన మనుషుల గురించి మాత్రం ఇలాగ మాత్రం రాయకండి, చాలా బాధగా ఉంటుంది. ఏంటంటే సోషల్ మీడియా కామెంట్స్ వస్తున్నాయి, మీరు ఎవరు హెల్ప్ చేయలేదా, మీరు ఎవరు పట్టించుకోలేదా, పట్టించుకోకుండా ఎందుకుంటారండి? అంటే అంత ఫ్రెండ్ అయినప్పుడు పట్టించుకోకుండా ఎవరైనా ఉంటారా? మాకు అందరికీ తెలిసేటప్పటికి లేట్ అయిపోయింది. యాక్చువల్ అమ్మాయి చనిపోవాల్సిన అమ్మాయి కూడా కాదు, ట్రీట్మెంట్ చేయించుకోవడానికి లేట్ చేసింది. అందరికీ బయటకి చెప్పడం అనేది లేటుగా చెప్పింది. అయినా కూడా అంత ట్రై చేసాము. డాక్టర్స్ చెప్పారు బాగుంటుంది, సెట్ అవుతుంది, సెట్ అవుతుందని. కానీ డబ్బు అనేది ఎలాగన్నా వస్తుందండి, ఎలా అన్నా తెచ్చుకోవచ్చు. కానీ ఆరోగ్యం అనేది చాలా కష్టం. డబ్బుతో ఆరోగ్యాన్ని కొనేయచ్చు అనుకుంటే ఇప్పుడు ప్రపంచంలో ఇంతమంది చనిపోరు, ఎంతో మంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళంతా చనిపోతున్నారు అంటే ఆరోగ్యాన్ని డబ్బుతో కొనడం చాలా కష్టం. మన బాడీ సహకరిస్తేనే, మన బాడీ కరెక్ట్గా ఉంటేనే, మన ఆరోగ్యం కరెక్ట్గా ఉంటేనే మనం గెటాన్ అవ్వగలుగుతాము. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆరోగ్యం. నా వరకు వీడియో ప్లే చేస్తున్నాను చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జయవాహిని, మీ అందరికీ తెలుసు. నేను ఆర్టిస్ట్ని. నాకు హెల్త్ అప్సెట్ అయింది అనే విషయం తెలియగానే మన ఆర్టిస్టులు అందరూ కూడా మీరు హెల్ప్ చేయడమే కాకుండా ఎంతోమంది చేత నాకు ఎంతో చక్కటి హెల్ప్ చేయించారు. మరి మీ అందరి ఆశీర్వాదంతో నేను తొందరగా బయటపడి మళ్ళీ మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను friends. Once again thank you so much అండి.
చూసారు కదా, తను చాలా ధైర్యంగా చాలా హోప్తో కోలుకొని బయటికి రావాలనుకుంది. కానీ తన ఆరోగ్యం సహకరించలేదు కాబట్టి తను చనిపోయింది.
ఇంకొక విషయం అండి, టీవీ ఇండస్ట్రీలో ఈ విషయం చెప్పడానికి నాకు చాలా గర్వంగా కూడా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంతమంది చాలా యాక్టివ్గా ఎదురుకొచ్చి ఒక ఆర్టిస్ట్కి బాగాలేదని తెలిస్తే ఇంత సపోర్టివ్గా నిలబడి ఇంత ఫండ్ అనేది కలెక్ట్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి. బట్ టీవీ ఇండస్ట్రీ నుంచి అందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. వాహిని తరపున అందరికీ చాలా thanks అండి. మా ఇండస్ట్రీలో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వాహినికే కాదండి, ఫర్దర్గా ఎవరికన్నా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మా ఇండస్ట్రీలో, టీవీ ఇండస్ట్రీలో వస్తే కనుక మా టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఆర్టిస్టులు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉండి వాళ్ళకి తోచిన సాయాన్ని కంపల్సరీ చేస్తారు. ఎవరన్నా న్యూస్లు రాసేటప్పుడు ముందు వెనక ఆలోచించుకొని తెలుసుకుని న్యూస్ని పర్ఫెక్ట్ న్యూస్ రాయడానికి ట్రై చేయండి. మా ఇండస్ట్రీలో మాత్రం చాలా బాగా హెల్ప్ చేశారు వాహినికి. ఫండ్ అయితే మేమైతే కలెక్ట్ చేసి ఇచ్చాము. ఈ విషయం మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. Thank you.